నమస్కారం, welcome to V S news. Drugs రహిత సమాజం కోసం కృషి చేయాలి. నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్. డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్ కుమార్ అన్నారు. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ డ్రగ్స్ రహిత దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో పట్టణాలకే పరిమితమైన డ్రగ్స్ నేడు పల్లెలకు వ్యాపించడం ఎంతో ఆందోళన ఆందోళన కలిగించే విషయమని తెలిపారు. స్కూల్ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు ఈ డ్రగ్స్ వల్ల ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల ఎదుగుదల అలవాట్ల పట్ల తగిన అవగాహన కలిగి ఉండాలని, పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడితే పోలీసులకు సమాచారం ఇస్తే తగిన కౌన్సిలింగ్ ఇచ్చి చెడు వ్యసనాలకు దూరంగా ఉండేలా అవగాహన కల్పిస్తారని ఈ సందర్భంగా కలెక్టర్ తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు.
ప్రివెన్షన్. తెలుగులో చెప్పాలి అంటే సాక్ష్యం స్పష్టంగా ఉంది, నిర్వహణలో పెట్టుబడి పెట్టండి. సో ఈ సంవత్సరం ఇది థీమ్ ఉంది. మీ అందరికీ తెలుసు, మన అన్ని డిస్టిక్ చోట్ల మండల్ లెవెల్లో కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి ప్రతి మండల్ లెవెల్లో కూడా ఈ ర్యాలీ ఏర్పాటు చేశాము. ఇక్కడ కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మన కలెక్టర్ సార్, పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఇది కూడా ఒకటి ర్యాలీ ఇక్కడ ఏర్పాటు జరిగింది.
అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ నిర్వహించిన పోలీస్ డిపార్ట్మెంట్కి అట్లానే డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నా శుభాకాంక్షలు. సో అయితే ఇంతకుముందు మనకి ఈ డ్రగ్స్ అనేది ఎక్కువగా మెట్రో సిటీస్లో లేకపోతే మెయిన్ టౌన్స్లో అట్లా ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో మనకు మొత్తం అన్ని విలేజెస్లో, అదేవిధంగా సెకండ్ టైర్ సిటీస్ ఎట్లయితే ఉన్నాయో ఆ సిటీస్లకు అన్నిటికీ కూడా వ్యాపించడం జరిగింది. సో ఇవి పెద్దవాళ్ళే కాదు, ఈ మధ్య కాలంలో మనము అన్ని అబ్జర్వ్ చేసినా అన్ని చూసినా కూడా ఏమవుతుందంటే అది స్కూల్లో ఉన్న పిల్లలు సెవెంత్ ఎయిత్ నైన్త్ స్టాండర్డ్ నుంచి మొదలు పెట్టుకొని ఇంటర్మీడియట్లో ఉన్న వాళ్ళు, కాలేజీలో ఉన్న వాళ్ళు, లేకపోతే బయట పని చేసే వాళ్ళు, వీళ్ళంతా ఎక్కడ ఒక దగ్గర డ్రగ్స్ దొరికితే ఆ డ్రగ్ తీసుకొని దానికి అడిక్ట్ అయిపోతున్నారు. సో ఇంతకు ముందు ఆఫీసర్స్ అందరు కూడా మాట్లాడి మనకి చెప్పడం జరిగింది. ఏంటిదంటే ఒకసారి డ్రగ్ అబ్యూజ్ అయిపోయినాక, అడిక్ట్ అయిపోయినాక దాని దానికి ఎట్లాగైనా మళ్ళీ మనం తీసుకోవాలని చెప్పి ఎంత దూరమైనా పోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో డ్రగ్ కోసమని వాళ్ళు ఏదైనా థెఫ్ట్ చేయడానికి, ఆ దొంగతనం చేసేటప్పుడు ఎవరన్నా అడ్డొస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టడానికి. సో ఈ విధంగా ఏంటంటే మనకి సమాజం లోపల క్రైమ్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటిదంటే ఎవరైతే డ్రగ్కి అడిక్ట్ అయి ఉంటారో ఆ పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ బిహేవియర్లో కొంచెం చేంజ్ వస్తుంది. సో తల్లిదండ్రులు అందరూ కూడా ఇది గమనిస్తూ ఉండాలి. అంటే వాళ్ళు అప్పటిదాకా నార్మల్గా ఉన్న వాళ్ళు దీనికి అడిక్ట్ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళతో కలవకుండా లోన్లీగా ఉండడము, లేకపోతే బిహేవియర్లో చేంజ్ రావడము, లేకపోతే డబ్బులు అడగడము, దొంగతనాలు చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో అందరు పేరెంట్స్ కూడా పిల్లల బిహేవియర్లో ఏమైనా చేంజ్ వస్తుందా, ఇంతకు ముందు ఉన్న నార్మల్గా ఉన్న దానికంటే ఇప్పుడు వేరే విధంగా ఏమైనా బిహేవ్ చేస్తున్నారా అనేది చూస్తూ ఉండాలి. అట్లాగే మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మనకి ఏదైతే స్కూల్స్ ఉన్నాయో, కాలేజెస్ ఉన్నాయో, అట్లనే ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయో అన్ని దగ్గర కూడా మనం ఒక ప్రివెన్షన్ ప్రివెన్షన్ కోసం అని ఒక అవేర్నెస్ క్యాంప్ మేము కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్లో, ప్రతి ఇంటర్మీడియట్ కాలేజ్లో, డిగ్రీ కాలేజ్లో, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏమున్నాయో అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేసి ఈ డ్రగ్స్ తీసుకుంటే వచ్చే నష్టాలేంటి, అన్ని నష్టాలే, సొసైటీలో దొంగతనాలు, వాళ్ళ హెల్త్ పాడైపోవడం, ఫ్యామిలీ మీద ఇబ్బంది పెట్టడం, ఆర్థికంగా ఫ్యామిలీని ఇది చేయడము, సో ఉన్న డబ్బులన్నీ వాడుకోవడం, ఈ విధంగా ఏదేదైతే నష్టాలు అయితే ఉన్నాయో ఆ నష్టాలన్నీ కూడా వాళ్ళకు తెలియజేయడము ఆ స్కూలు కాలేజీలో. అదేవిధంగా ఏదైనా ఇంతకుముందు మాట్లాడుతూ ఎవరైనా ఓకే అడిక్ట్ అయ్యారు, సో వాళ్ళు కూడా తల్లిదండ్రులు కానీ లేకపోతే తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయాలి. ఒకసారి అడిక్ట్ అయితే ఎట్లా చూస్తారు, లేకపోతే చెప్పాలా వద్దా, ఇంటి దగ్గర చూసుకుందాం, అట్లా ఏం ఆలోచించొద్దు, ఖచ్చితంగా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మనకి ఇక్కడ డి అడిక్షన్ సెంటర్ ఉంది, ఆ డి అడిక్షన్ సెంటర్లో ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ప్రకారం వాళ్ళని అన్ని రకాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ అటు సైడ్ పోకుండా వాళ్ళని మనము ట్రీట్మెంట్ ఇచ్చి మంచి నార్మల్ చేసి కూడా మళ్ళీ పంపించడం జరుగుతుంది. మనం ఏదో వారం రోజులు ఎటు పోకుండా పెట్టుకుందాము, లేకపోతే మన లెవెల్లో మనము దాన్ని సాల్వ్ చేసి థింక్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ అది అటు సైడ్ పోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఎవరికైనా ఎక్కడైనా అటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఈ సప్లై కానీ, లేకపోతే ఎక్కడైనా స్టోరేజ్ కానీ, లేకపోతే ఎక్కడి నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఇట్లాంటి ఏమైనా జరుగుతుందంటే ఇక్కడ ఉన్న అందరూ మీడియా మిత్రులు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు, ఈ ప్రజలందరూ కూడా ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇంతకుముందు టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది, one double one triple four six. So ఆ నెంబర్కి ఇన్ఫార్మ్ చేసినా ఎవరు ఇన్ఫార్మ్ చేశారనేది ఎవరికి తెలియదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ వరకే మనకు వస్తుంది. ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడికి పోయి దాన్ని కంట్రోల్ చేయడం, దాన్ని ఫర్దర్గా వేరే దగ్గరికి పోకుండా చేసుకోవడం, అది ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ చైన్ అనేది ఎక్కడికెక్కడ బ్రేక్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంటిన్యూస్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఎవరో ఒక్కరు కాదు, అన్ని రకాలుగా అంటే పేరెంట్స్ ఆ సైడ్ నుంచి వాళ్ళ పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజెస్ ఉందా, వాళ్ళది ఏమన్నా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారా, అట్లనే టీచర్స్ ఎక్కడ మనకు రెసిడెన్షియల్ స్కూల్లో కానీ స్కూల్లో కానీ టీచర్స్ కాలేజెస్లో వాళ్ళు అక్కడ కూడా చిల్డ్రన్ బిహేవియర్లో ఏమైనా చేంజ్ ఉందా, వాళ్ళు సపరేట్గా ఉంటున్నారా లేకపోతే ఎక్కడైనా సపరేట్గా పోయి మాట్లాడుతున్నారా, అట్లాంటిది అబ్జర్వ్ చేస్తే మనం కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు. వాళ్ళ స్టార్టింగ్ స్టేజ్లోనే ప్రివెంట్ చేసి ఫర్దర్గా దానికి అడిక్ట్ కాకుండా మనం చూసుకోవచ్చు. అండ్ థర్డ్, మీకు ఎవరైనా సరే ఎక్కడైనా ఈ స్టోరేజ్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఎవరైనా తీసుకుంటున్నారని తెలిస్తే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా దానికి ఎటువంటి సంకోచించకుండా మళ్ళీ మనకు ఇన్ఫార్మ్ చేస్తే మన దగ్గర డి అడిక్షన్ సెంటర్ ఉంది. సో అక్కడ పెట్టేసి వాళ్ళని నార్మల్ పర్సన్ లాగా ట్రీట్ చేసి నార్మల్ పర్సన్ చేసి మళ్ళీ రిటర్న్ మనము ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మన దగ్గర కూడా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నాం. మీ సైడ్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ మాకుంటే ఈ డ్రగ్ అనే దాన్ని ఖచ్చితంగా మన జిల్లాలో లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తామన్న కాన్ఫిడెన్స్, అందరి డిపార్ట్మెంట్లు దీనికి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తారనే కాన్ఫిడెన్స్ కూడా నాకుంది. సో ఈ సందర్భంగా మరొకసారి ఈ అవే